సోషల్ మీడియాలో సినిమా వాళ్ళపై ఎక్కువ ఫోకస్ ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మెగా ఫ్యామిలీపై ఈ ఫోకస్ మరింత ఎక్కువ. ఇక్కడ మెగా అంటే మెగా ప్లస్ అల్లు అని అర్థం. సహజంగానే మెగా ఫ్యామిలీలో నటులు ఎక్కువ మంది ఉన్నారు. కొత్త జనరేషన్ రాకతో నిర్మాతల సంఖ్య కూడా పెరిగింది. అయితే వీరందరి మధ్య సమన్వయం ఎంత మేర ఉంది అనేది ఇక్కడ అసలు పాయింట్. అప్పట్లో Chiranjeevi, ఆ తర్వాత పవర్ స్టార్ వచ్చిన అన్నయ్య తర్వాతే నేను అనేవారు. ఇప్పుడు మెగా పవర్ స్టార్ ఎంట్రీ ఇచ్చిన అన్నయ్య బాబాయ్ తర్వాతే తాను అన్నారు. సో ఇక్కడ సమస్య ఏమీ లేదు. వచ్చిన చిక్కల్లా అల్లు వారబ్బాయి అల్లు అర్జున్తోనే, మెగా అనే అండతోనే అల్లు అర్జున్ ఇండస్ట్రీలోకి వచ్చారు అనేది నిర్వివాదాంశం. కానీ అక్కడి నుంచి ఆయన స్వయం కృషి కూడా ఉంది. చివరిగా స్టార్డమ్ వచ్చాక మెగా ఫ్యామిలీతో విభేదాలు పెద్దబోయాయి. చెప్పని బ్రదర్ అంటూ పవర్ స్టార్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టడంతో ఇది మరింత ముదిరింది. ఇటీవల వైసీపీ నేత కోసం ఎన్నికల ప్రచారానికి వచ్చిన అల్లు అర్జున్ జన సైనికుల్ని మరింత రెచ్చగొట్టారు. తీరా Pawan Kalyan గెలిచి డిప్యూటీ సీఎం కావటం, అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన పార్టీ బొక్కబోర్ల పట్టంతో వ్యవహారం తేడా కొట్టింది. సోషల్ మీడియా ట్రోలర్లకు అల్లు అర్జున్ ఫుల్ మీల్స్గా మారిపోయారు. ఇంతకీ మెగా ఫ్యామిలీ మొత్తం కలిసే ఉందా అంటే అనుమానమే. మెగాలో ప్యూర్ మెగా అంతా ఒకటిగానే ఉంది. అల్లు ఫ్యామిలీని చేర్చి చూస్తేనే అంతా గందరగోళంగా మారిపోతుంది. మెగా ఫ్యామిలీలో అందరూ కలిసి ఉన్నారా లేక అల్లు ఫ్యామిలీ వేరయ్యారా అనే చర్చ కొన్ని రోజులుగా సాగుతోంది. దీనిపై ఇటీవల నిర్మాత బన్నీవాసు కూడా సుదీర్ఘ వివరణ ఇచ్చారు. కొన్ని డిఫరెన్స్లు వచ్చినా వారు ఎప్పటికీ ఒకటేనన్నారు బన్నీవాసు. ఫ్యామిలీ అంతా కలిపి ఉంచడానికి మెగాస్టార్ Chiranjeevi చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారని కూడా చెప్పుకొచ్చారు. మొత్తం మీద బన్నీవాసు స్టేట్మెంట్తో ఎక్కడో ఏదో జరిగిందనే విషయం మాత్రం బయటపడింది. కానీ అదంతా పెద్ద విషయం కాదని, అన్నీ సర్దుకుంటాయని ఆయన భరోసా ఇచ్చారు. అటు జబర్దస్త్ నటుడు హైపర్ ఆది కూడా ఇదే విషయంపై స్పందించాల్సి వచ్చింది. అల్లు అర్జున్ విషయంలో పుకార్లు సృష్టించొద్దని ఆయన అభిమానుల్ని కోరారు. అల్లు వారబ్బాయి జాతీయ ఉత్తమ నటుడు అని ఆయన్ని కించపరిచేలా ట్రోలింగ్ చేయొద్దన్నారు. ఇలా మెగా కాంపౌండ్ దగ్గర వ్యక్తులు ఎప్పటికప్పుడు క్లారిటీ ఇవ్వటం విశేషం. అయినా కూడా పుకార్లు ఆగకపోవటం మరో విశేషం. అయితే పుకార్లకి రకరకాల కారణాలు ఉన్నాయి. మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ని దూరం చేయాలి అని ఓ వర్గం కంకణం కట్టుకుని పనిచేస్తారు. ఇటీవల వచ్చిన పొలిటికల్ డిఫరెన్స్లు దీనికి అదనం. రాజకీయాలు కూడా వచ్చి చేరాక మెగా ఫ్యామిలీపై మరింత ఫోకస్ పెరిగింది. ఇంతకీ మెగా ఫ్యామిలీ అంతా జనసేనకే సపోర్ట్ చేస్తారా లేక అల్లు అర్జున్ మాత్రం వైసీపీ వైపు ఉంటారా అనేది తేలాల్సి ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక అల్లు అరవింద్ సినీ నిర్మాతగా Pawan Kalyan కలిశారే కానీ అల్లు అర్జున్ ఎక్కడా సంబరాల్లో పాల్గొనలేదు. దీంతో వారి మధ్య ఏం జరుగుతుందో అనే వాదన మరింత బలంగా వినపడుతోంది.
ఇటీవల ఏ చిన్న విషయం జరిగినా వ్యూస్ కోసం, లైక్స్ కోసం దాన్ని చిలువలు పలవలు చేసి చెప్పటం ట్రెండ్ అయిపోయింది. దీంతో Mega Family వ్యవహారం ఇప్పుడు మరింత సంచలనంగా మారింది. సోషల్ మీడియా ఈ గొడవల్ని మరింతగా పెంచి పెద్దవి చేయాలి అనుకుంటోంది. రకరకాల థంబ్నెయిల్స్తో ఉన్నవి లేనివి అన్నీ అల్లేస్తున్నారు. పుష్ప టూ సినిమా విషయంలో గొడవలు జరిగాయి అనే పుకారు కూడా ఇందులో భాగమే. మెగా విభేదాల వల్లే పుష్ప టూ ఆలస్యమవుతోంది అని, అసలు ఆగమ్యగోచరంగా మారింది అని కూడా పుకార్లు వినపడుతున్నాయి. ఇందులో నిజం లేదని ఇటీవల బన్నీవాసు కూడా వివరణ ఇచ్చారు. సుకుమార్, అల్లు అర్జున్ ఎప్పటికీ విడిపోయే ప్రసక్తే లేదన్నారు. ఇలాంటి రూమర్లు మెగా కాంపౌండ్కు కొత్తేం కాదు. తామంతా ఒకటే అనే విషయాన్ని కాంపౌండ్ హీరోలు ఎప్పటికప్పుడు తమ చేతులతో, ఫోటోలతో తెలియజేస్తూనే ఉన్నారు. కానీ ఓ వర్గం మాత్రం పనిగట్టుకొని మెగా కాంపౌండ్పై లేనిపోని విమర్శలు, విశ్లేషణలు చేస్తోంది. ఇది కూడా తేలిపోయే మేఘమే. మెగా కాంపౌండ్ హీరోలంతా ఒకటే. అల్లు కుటుంబం, కొణిదెల ఫ్యామిలీ అనే భేదాలు లేవు. అంతా Mega Family. వీళ్ళంతా ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే. ఈ విషయం తెలిసిన వాళ్ళు పుకార్లు చూసి నవ్వుకుంటారు, తెలియని వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటారు. అంతే తేడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.